Audio Jungle.
Sir sir ఒకసారి
సార్ ఈశ్వర్ గారు ఒకసారి.
నేను హలో అన్నా నేను అక్కడే. Sir sir
జిల్లా
Congratulations to you also. Thank you అండి. బాగున్నారా?
సార్ మా మండలాధ్యక్షుడు సార్ శివరాం గారు. మండలంలో కూటమిని మొత్తం కూడా బ్రహ్మాండంగా మన విజయాన్ని విజయించే విధంగా బాగా కష్టపడి చేశారు.
ఈయన నాయకత్వంలో ఇంకా బాగా జరుగుతుంది. ఓపిక, మంచి ఓపిక ఉంది ఆయన.
ఈయన వంశీరెడ్డి యువత సార్.
నమస్కారం.
ఈయన మన జనసేన మన సుమన్ సుమన్
Thank you so much Eshwar.
Naresh గారు ఎక్కడ? తాడిశెట్టి నరేష్ గారు మనతో మనతోనే ఉన్నారా?
వెనకాల ఉన్నారు సార్, వెనకాల ఉన్నారు.
ఏదో కొంతమంది రైతులు ఆపితే అక్కడ ఆగి వచ్చాను.
సరే సార్, బయలుదేరుతాం. పొలం ల్యాండ్ చిన్న దాంట్లోకి వెళ్ళి ఎక్కండి సార్.
మీరా?
చూసాము.
ఉంది కొంచెం.
సార్, ఇది కౌలు రైతు.
మీరేనా? ఆ? పదిహేను రోజులు అయిందా? మరి ఇంకా ఇంత ఉందేంటి తేమ? ఏ కొంచెం అటు వెళ్దాం. నీ చెట్టు వల్ల ఏమైనా ఉందా అట్లా? ఆ? ఉమ్. చెట్టు వల్ల అట్లా ఉందా? కాదు, అలా ఉండకూడదే. పట్టాలు ఎందుకు ఇవ్వలేదు రైతుకి? ఏమంటే ఎన్ని ఇచ్చారు పట్టాలు? మరి ఎందుకు ఈ పట్టాలు ఎందుకు వాడుతున్నారు మీరు? అడుగు వేయలేదు మీరు, అడుగు వేయలేదు, అడుగు వేయలేదు. ఈ కాదు మేము ఇచ్చింది. ఆ? ఉందమ్మా, ఎన్ని ఇచ్చారు మీకు? ఎన్ని ఎకరాలు వేసారు మీరు? ఇచ్చారు పట్టాలు మరి మీకు? రండి. వచ్చారా? నాకు కావాల్సింది ఏంటంటే మీరు ఫస్ట్ రైతు
వాయిస్ రావాలి కండి. నువ్వు వెనకరా వెనకరా ఇక్కడ.
నీళ్ళతో అక్కడ ఇబ్బంది ఉంది, ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది. ఆ, మరి లిఫ్ట్ చేయండి, మరి అక్కడి నుంచి బాల్ పెట్టుకుని లిఫ్ట్ చేయండి, లిఫ్ట్ చేయించండి, పర్లేదు. మీరు ఎఫ్టీఓ చేయండి.
అమ్మా విజయ్ గారు చెప్పండి.
ఎడంతాలు బాగా ఎక్కువగా ఉందండి.
దా రాజా
సార్ సార్ వెనకరండి.
శివరంగారెడ్డి ఆయన అక్కడ ఆగిపోతా అన్నారే, ఆయననా పిఎస్సిఎస్ ఆయన
ఆయన రైతును ఎదురుకు రమ్మ బెదరు.
రై రైతు.
ఏయ్ రాజ.
బస్తాలు కౌలేనండి ఇది.
ఇరవై వస్తాయా? అచ్చా, పదిహేను బస్తాలు కౌలు మీకు.
అసలే కౌలే మూడు ఎకరాలు నలభై ఐదు బస్తాలు మూడు ఎకరాలండి ఇది.
ఎన్ని ఎకరాలు వేశారు కౌలు మీరు? మూడు ఎకరాలు వేశారా? ఇదేనా దీనిపైన ఆధారపడి ఉంటారా మీరు?
ఇది దీనిపైన అండి. ఇది మాది ఊరు కాదు, మాది బంటి నుంచి తెచ్చి కొన్నామండి.
అవునా? ఉమ్.
అది అక్కడ అక్కడ ఎక్కడ పోయింది, అది పోయింది, అట్లాగే పోయిందండి.
ఉమ్.
మాది ఊరు కాదు, పక్క పొలం వచ్చి కొన్నానండి అంతే.
బంటుపల్లి నుంచి వచ్చి చేస్తారా?
కొన్నా.
ఏమైనా రాము నువ్వు మాట్లాడడం బంటుపల్లి అంటే మరి?
ఇది రెండు సార్లు ఉడిచామండి, మొలకొచ్చి పోతే మనం కట్టేదండి కోత పైన వాన.
జనరల్గా అమ్మా హర్డ్ మెంటాలిటీ, అందరూ ఒకే లైన్లో వెళ్ళిపోతున్నారు. మీరు కొంచెం ఎడ్యుకేట్ చేయాలి, అర్థమైందా? మీరందరూ ఏంటంటే ఏదో వాళ్ళు వస్తే మాట్లాడదాం, లేకపోతే మనం ఎందుకు వెళ్ళాలి.
వలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు, రాష్ట్ర ఆహార పౌర.
ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి ఒక బాధ్యతతో ఉన్నామని తెలియజేయడానికే ఈ కార్యక్రమం. గిట్టని వాడు వంద మాట్లాడతాడు, నచ్చని వాడు వంద మాట్లాడతాడు, మంచి జరగకూడదు అనేవాడు వెయ్యి మాట్లాడతాడు. అది కాదు ఇక్కడ కావాల్సింది. ఈరోజు మీరిచ్చిన బాధ్యత, మీరు కోరుకున్నారు మార్పు. పద్దెనిమిది నెలల్లో అహర్నిశలు రైతు బాగుండాలి, రైతు మొహంలో చిరునవ్వు ఉండాలి. ఏం కష్టం పడుతున్నారన్నా? రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక ముల్లనక ముప్పనక దుమ్మనక దుప్పనక రాయనక రప్పనక కోడి కూత కుయ్యగాని నాగలెత్తి పొలం చేరి డబ్బు లేక అప్పు చేసి ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని బస్త కట్టి బండికెత్తి తీసుకెళ్లి గతంలో ఉన్న ఆర్బీకే చేతిలో పెడితే తేమ శాతం తేడా శాతం ఆన్లైన్ ఆఫ్లైన్ నోకొచ్చింది మొలకొచ్చిందని కుంటి సాకులు చెప్పి రైతు చివరి రక్తం బొట్టు కోరు కూడా తాగేసిన దుర్మార్గులు పాలకులు వద్దు, చంద్రబాబే ముద్దు, కూటమి ప్రభుత్వానికి ఇది లేదు హద్దు అనే విధంగా మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన బాధ్యత శిరసా వహిస్తూ ఈరోజు ఆర్ఎస్కే వ్యవస్థ కానీ, సాగు కాలువలు మళ్ళీ అన్ని కూడా అభివృద్ధి చేసుకోవటం కానీ, అదేవిధంగా రైతుల్ని భాగస్వాములు చేసి కమిటీలు వేసుకోవటం కానీ, అదేవిధంగా పిఎస్సిలు ఏర్పాటు చేసుకోవటం కానీ, వీటన్నిటితో పాటు ధాన్యం డబ్బులు విక్రయించిన గంటల్లోనే గంటల్లోనే మీ ఖాతాలు అందించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వీటన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈరోజు మన మధ్యకు వచ్చి బాధ్యతగా ఉన్నామని తెలియజేయడానికి వచ్చిన మంత్రివర్యులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృష్ణా జిల్లా ఆంధ్ర రాష్ట్ర రైతాంగం రైతాంగం అందరి తరఫున ఈరోజు మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చాలా ఇబ్బందిగా ఉంది. దారులు కూడా పోనీయండి. నది మీద ప్రయాణం అండి. కనీసం వంద మంది పిల్లలు వెళ్తున్నారు, స్కూల్ పిల్లలు. మరి ఏం వెళ్ళాలని వాళ్ళ రేవుల నుంచి వాళ్ళు ఏం వెళ్ళాలని వెళ్ళవండి. కనీసం మీరు వస్తారని తెలిసి మీతో మాట్లాడదామని పని పట్టుకుని వచ్చానండి.
మన గ్రామాలు కలిసే ఉంటాయి. అదే
చాలా ఇబ్బందిగా ఉంది. దారులు మాత్రం దారులు సరిలేవండి లంక గ్రామానికి. దయచేసి దారులు నది మీద వెళ్ళాలంటే పడవ దగ్గరికి వచ్చింది అనుకో, ఆ దగ్గరికి వెళ్తే దారి లేదండి.
ఓకే,
కనీసం రింగ్ వేస్తుందంటే ఒడేస్తుంది అనమాట అండి. చాలా ఇబ్బందిగా ఉందండి కొంచెం.
మాట్లాడు మాట్లాడు.
గత ప్రభుత్వం కూడా, అంతకుముందు ప్రభుత్వం కూడా తెలుగుదేశం హయాంలో వంతెన అన్నారండి. మరి ఆ వంతెన
వంతెన కాదు, చెక్ డ్యామ్ వేద్దాం అనుకున్నాం. అది ఒకసారి ఇంకా ఉంది, ఆ ప్రపోజల్ ఉంది, లేండి చెక్ చేస్తాం.
దయచేసి కొంచెం దారి మాత్రం కొంచెం వేయండి. దారులు అసలు ఏం బాగాలేదండి. కనీసం నీళ్ళు రేవు వచ్చిపోయినా దారి లేదు, ఈ సంవత్సరం దారి లేదు. ప్లీజ్ అండి దయచేసి. కానీ ముసలా ముత కూడా వెళ్ళకపో అక్కడ ఉండిపోతున్నారండి.
ఏమైంది ఇబ్బంది?
కనీసం పశువుల హాస్పిటల్ కూడా ఉండదు, ముందు పిల్లలు కూడా దొరకవు. చాలా దయనీయంగా ఉంటుంది. నైట్ పూట అయితే బాగా భయంకరంగా ఉంటుంది.
కూడా పెట్టాం ప్రపోజల్ రెండో ఫేజ్లో అవన్నీ కూడా వారికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. నాబార్డు కానీ ఇంకా వేరే.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ప్రక్రియలో ప్రత్యేకంగా పామర్రు నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు రాజాగారి ఆధ్వర్యంలో ఊహించని విధంగా రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఒక చక్కటి కార్యక్రమం. వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించి మరి రైతు రైతు సమస్యలు పట్టించుకుని ఒక అద్భుతమైన ప్రక్రియ చేయగలిగారు. కృష్ణా జిల్లాలో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ధాన్యం మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేస్తే ఒక్క పామర్రు నియోజకవర్గంలోనే లక్షా యాభై వేల మెట్రిక్ టన్నులు యాభై ఏడు వేల మంది రైతాంగం దగ్గర నుంచి జిల్లాలో మేము చేస్తే పదిహేను వేల మంది రైతుల దగ్గర నుంచి ఈ ఒక్క నియోజకవర్గంలో చేయగలిగాం. దాదాపు వెయ్యి కోట్ల అరవై మూడు లక్షల ధాన్యం కృష్ణా జిల్లాలో ఈ రోజుకి కొనుగోలు చేశాం. అందులో పామర్రు నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతోటి విలువ కలిగే ధాన్యం కొనుగోలు చేశాం. ఈ వివరాలు ఎందుకు చెప్తున్నానంటే ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో రైతాంగానికి ఈ విధమైన సమాచారం అందించాలి. ప్రభుత్వానికే మీరు అమ్మితే కనీస మద్దతు ధర ఖచ్చితంగా మీకు పదిహేడు వందల తొంభై రెండు రూపాయల చొప్పున డెబ్బై ఐదు కిలోల బస్తాకి ప్రభుత్వం మీకు ఏర్పాటు చేస్తుంది. రైతు సహాయ కేంద్రాల్లో మీ తేమ శాతం నమోదు చేసుకుని డైరెక్ట్గా ఏ మిల్లుకి వెళ్ళాలో ఆ వెసులుబాటు మీకే, రైతుకే ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేశాం. గోతాల విషయంలో కానివ్వండి, లారీల విషయంలో కానివ్వండి, ట్రాక్టర్ల విషయంలో కానివ్వండి, చివరికి రైతు ఖాతాలో ఒకే రోజులో ఇరవై నాలుగు గంటల లోపే డబ్బు జమ అవడం అనేది మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అద్భుతంగా రైతాంగానికి దోహదపడుతోంది. ఈ కార్యక్రమాన్ని మేము ఎన్నడూ లేని విధంగా ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సంక్రాంతి కల్లా చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా రైతాంగం సహకారంతో క్షేత్రస్థాయిలో మా అధికార యంత్రాంగం, మా రాజకీయ నాయకులు, అన్నిటికన్నా ముఖ్యం మీరందరూ కూడా రైతులకు ఉన్న సమస్యలు మీరు మా దృష్టికి తీసుకురావడం ద్వారా ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ కృష్ణా జిల్లాలో మొట్టమొదటిసారి ఇప్పటికీ పదకొండు ట్రైన్లు పెట్టాం. ఇది ఒక చరిత్ర, ఇది ఒక రికార్డ్. ధాన్యం ఇక్కడి నుంచి సేకరించి ఇతర జిల్లాలకి ఎందుకు తరలిస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న మిల్స్కి డ్రైయింగ్ కెపాసిటీ లేదు కాబట్టి నూట ఆరు మిల్లులకి రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా జిల్లాలో వాళ్ళు కూడా వచ్చి ధాన్యం కొనుగోలు ప్రక్రియలో పాల్గొనే విధంగా మా అవకాశం కల్పించాం. అటువంటి సంస్కరణలు తీసుకొస్తూ అంతిమంగా రైతుకే మేలు జరగాలనే తపనతోటి మేము పనిచేస్తున్నాం. మా కూటమి ప్రభుత్వం రైతాంగం అందరూ కూడా హర్షించారు. తప్పకుండా ఎక్కడైనా పొరపాట్లు ఉంటే మేము సవరించుకుంటాం. అటువంటి జరగకుండా ఇంకోసారి కఠినంగా వ్యవహరించే విధంగా డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అలర్ట్ చేసుకున్నాం. Thank you అమ్మా.